వాడల్లో దీపావళి వేడుకలు అంబరాన్ని తాకాయి. చిన్న పెద్ద తేడా లేకుండా టపాసులు కాలుస్తూ సందడిగా గడుపుతున్నారు. ఇళ్లన్నీ దీపకాంతలతో నిండిపోయాయి. ఇంటి నిండా దీపాలతో అలంకరించడంతో పాటుగా బాణసంచా కాలుస్తున్నారు. భారీ శబ్దాలు, బాణసంచా వెలుగులతో పల్లె పట్టణాలన్నీ పండుగ జరుపుకుంటున్నాయి. ఉదయం నుంచి పూజలు చేసిన ప్రజలు సాయంత్రం సరదాగా క్రాకర్స్ కాలుస్తూ సందడిగా గడుపుతున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి అందిస్తారు. హైదరాబాద్ నుంచి కిరణ్ అందిస్తారు. అదేవిధంగా విజయవాడ నుంచి విజయ్ చంద్ర, కర్నూలు నుంచి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ముందుగా హైదరాబాద్ చూద్దాం. కిరణ్, హైదరాబాద్ లో దీపావళి పండుగ ఎలా జరుపుకుంటున్నారు? పిల్ల చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరూ క్రాకర్స్ కాలుస్తూ సందడిగా ఉంది కదా, కోలాహలం ఏ విధంగా ఉంది, అప్డేట్స్ ఏంటి?
యా ఝాన్సీ రాణి, చీకట్లను పారదోలి వెలుగులు నింపే దీపావళి వేడుకలు హైదరాబాద్ నగరంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. నగర వాసులంతా కూడా దీపావళిని చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఒకసారి మనం విజువల్స్ చూసుకోవచ్చు. చాలా చోట్ల కూడా హైదరాబాద్ లో ఇటు ఆ టపాసుల కాల్చడం మొదలవుతుంది. ప్రస్తుతానికి హైదరాబాద్ నగరం అంతటా కూడా ఇటు లక్ష్మీ పూజ అనంతరం కూడా ఇటు శుభం జరగాలని, లక్ష్మీదేవి కటాక్షించాలంటూ కూడా ఇటు టపాసులు వేయడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏడాది కొన్ని వందల కోట్ల రూపాయలకు సంబంధించిన టపాసుల వ్యాపారం కూడా జరుగుతుంది. ప్రతి ఏడాది ప్రత్యేకంగా గ్రీన్ క్రాకర్స్ ను కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించి ఎప్పుడు లేని విధంగా పెద్ద మొత్తంలో పెద్ద మొత్తంలో కూడా ఈసారి మార్కెట్లో గ్రీన్ క్రాకర్స్ అందుబాటులో గమనిస్తే ఎప్పుడు లేని విధంగా ఈసారి మార్కెట్లోకి పర్యావరణ హితం కోసం వచ్చే పర్యావరణ హితం కోసం వచ్చే కొంత క్రాకర్స్ ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. చూసుకోవచ్చు, ఇలా పెద్ద కూడా ఈసారి ఇటు హైదరాబాద్ నగరంలో ఇటు దీపావళి సంబరాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నేను హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద ఉన్న చూసుకోవచ్చు. ఎమ్మెల్యే సంబంధించిన కుటుంబ సభ్యులు ఆ కన్నుల పండుగ ఇటు దీపావళి సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నట్టు విజువల్స్ చూసుకోవచ్చు. చిన్న పెద్ద తేడా లేకుండా కూడా అందరూ ఆ కిందికి వచ్చి ఇక్కడ పెద్ద మొత్తంలో టపాసులు కాలుస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ప్రతి ఏడాది దీపావళి సందర్భంగా జాగ్రత్తలు పాటించకపోవడంతో కూడా ఒకసారి మనం చూసుకుంటే విజువల్స్ లో మీకు సంబంధించి కూడా జాగ్రత్తగా ఉండాలి. టపాసులు కాల్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. కొంత ఆ మంటలను తగిలే దుస్తులు కాకుండా సున్నితమైన వాటిని ఉపయోగించాలి. అదేవిధంగా కళ్ళద్దాలు వినియోగించాలంటూ కూడా ఇప్పటికే వైద్యులు సూచిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలంటే ఇప్పుడే చెప్పారు. చాలా చోట్ల కూడా ఇటు అన్ని జాగ్రత్తలు, ముఖ్యంగా గ్రేటర్ కమ్యూనిటీలతో పాటు వివిధ ప్రాంతాలకు సంబంధించి కూడా ఈసారి చాలా కన్నుల పండుగ దీపావళి వేడుకలు జరుగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. పూర్తి స్థాయిలో ఒకసారి మనం విజువల్స్ లో చూస్తే కూడా ఎప్పుడు లేని విధంగా క్రాకర్స్ అందుబాటులోకి వచ్చాయి. వాటి వల్ల కొంత పర్యావరణ హితంగా ఉంటుంది, కాలుష్యం తగ్గేది. ఎందుకంటే ఇప్పటికే ఉత్తర భారతదేశంలో కొంత ఈ ఫైర్ క్రాకర్స్తో పాటు కారణంగా కూడా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు, పెద్ద సంఖ్యలో కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ
Right, thank you Kiran. ఇక విజయవాడలో దీపావళి వేడుకలు ఎలాగ కొనసాగుతున్నాయో వివరించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్రన్ సిద్ధంగా ఉన్నారు. విజయ్ చంద్రన్, విజయవాడలో దీపావళి సందడి ఏ విధంగా ఉంది? అప్డేట్స్ ఏంటి ఓవరాల్ గా?
విజయవాడలో గీ దీపావళి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళందరూ కూడాను ఆయా ప్రాంతాల్లో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ కల్చరల్ను ప్రతిబింబించే విధంగా దీపావళి జరుపుకుంటున్నారు. విజయవాడ నగరంలో ఉన్నటువంటి గుజరాతీలు అందరూ కూడాను ఒక హోటల్లో సమావేశమై దానికి వారికి సంబంధించినటువంటి వాళ్ళ కల్చరల్ అంటే వారికి సంబంధించిన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఈ దీపావళి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇందాక వారికి సంబంధించినటువంటి ఏదైతే వారికి సంస్కృతికి సంబంధించినటువంటి నృత్యాలతోనూ నాటకాలతోనూ వాళ్ళందరూ ఎంజాయ్ చేశారు. ఇప్పుడు మనతో ఈ గుజరాతీలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఆ పాటిల్ గారు చెప్పండి, ఎట్లా చేసుకుంటున్నారు ఈ దీపావళిని?
ప్రతి ఇయర్ పెద్ద ఫంక్షన్ జరుగుతుంది. టపాకాయలు కాలుస్తున్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ, ప్రతి ఇయర్ మేము ఇలా అందరూ కలిసి కల్చర్ ప్రోగ్రామ్ చేస్తావు, నాటకం చేస్తావు, డ్రామా చేస్తావు. ఇంట్రెస్ట్ గా ఫోర్ డేస్ మాకు నాన్ స్టాప్ గా ప్రోగ్రామ్ ఉంటుంది దీపావళి సందర్భంగా.
చెప్పండి అమ్మా, ఎలా చేసుకుంటున్నారు దీపావళిని, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
మా దివాళీ అంటే చాలా యూనిక్ గా చేస్తాం. Every year it's something special, whether it's a dance or drama. మాకి చాలా unique talents and we celebrated very biggerly.
మీరు చెప్పండి.
ప్రతిసారి చేస్తాము. మాది చాలా పెద్ద ఫ్యామిలీ. మేము చాలా యూనిటీగా అందరం కలిసి డాన్స్ కానీ పర్ఫార్మెన్సెస్ కానీ ఇస్తాము. It's very nice.
Diwali తర్వాతనే న్యూ ఇయర్ సెలబ్రేట్ చేస్తాము. ఇలానే టెంపుల్ వెళ్ళి అన్- అన్ని ఆ, దర్శనం చేసి అన్ని అన్కోట్ ఐటమ్స్ అన్ని పెడతారు, అలా సెలబ్రేట్ చేస్తాము.
ఇక్కడ వీరందరూ కూడాను దీపావళిని చాలా ఎంజాయ్ చేస్తా ఉన్నారు.
हाँ, यस यस हम लोग है ना दीपावली के दिन अन्नकूट उत्सव भी करते हैं। हमारा टेम्पल है इंदिरा टावर में, वहाँ सब मिलके अन्नकूट उत्सव करते हैं। चार सौ आइटम हम लोग तैयार करते हैं, भगवान को भोग धरते हैं।
దీపావళి మేము ప్రతి సంవత్సరం ఇలాగే ఎంజాయ్ చేస్తాము. అందరూ కలిసి హోటల్లో వెళ్తాము, ఫంక్షన్ బాగా చేస్తాము. ఆ తర్వాత న్యూ ఇయర్ చేస్తాము. తర్వాత మేము గుడిలో వెళ్ళి అన్ని దర్శనం పెట్టుకొని చాలా ఐటమ్ దేవుడికి పెడతాము. ఆ తర్వాత దేవుడికి పెట్టిన తర్వాత మేమందరూ ప్రసాదం తీసుకుంటాము. ఇలా ఫోర్ డేస్ మాకు కంటిన్యూ సెలబ్రేషన్ జరుగుతూ ఉంటుంది.
చిన్నలు పెద్దలు వీరందరూ కూడాను చాలా సంతోషంగా దీపాలు జరుపుకోవడం చూస్తూ ఉంటాము. చిన్న పిల్లల్ని కూడా తీసుకుని వచ్చి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వీరందరూ కూడాను విజయవాడలో ఉన్నటువంటి గుజరాతీలందరూ కూడాను చక్కగా పెద్దవాళ్ళు కూడాను, వృద్ధులుగా పెద్దవాళ్ళు ఉన్నారు, వారు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
Okay
వీరందరూ తమ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ప్రతి సంవత్సరం ఇట్లా గుజరాత్ వీళ్ళందరూ కూడాను దీపాలు జరుపుకోవడం జరుగుతుంది.
Right, thank you Vijay Chandran.
ఏదో చెప్తారు.
కర్నూలులో వేడుకలు ఏ విధంగా కొనసాగుతున్నాయో తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, కర్నూలులో దీపావళి వేడుకలు ఎలా జరుగుతున్నాయి, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, కర్నూలు జిల్లా వ్యాప్తంగా దీపావళి సంబరాలు అంబరాన్ని అంటిన సందర్భం కనిపిస్తూ ఉంది. చిన్నారుల నుండి వృద్ధుల వరకు పెద్ద ఎత్తున పండగ నిర్వహించుకుంటున్నారు. ఏదైతే నరక చతుర్దశి నరకాసుని వధించిన తర్వాత పెద్ద ఎత్తున పండగ నిర్వహించుకుంటారు. ఈ పండగలో చిన్నారులు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్న సందర్భం కనిపిస్తుంది. మనం చిన్నారులను చూడొచ్చు. మొత్తం చిన్నారులందరూ తమ బాణాలు బాణసంచ కాల్చుకుంటూ పండగ నిర్వహించుకుంటున్న ఆ సందర్భం కనిపిస్తుంది. విజువల్లో చూడొచ్చు మనం, అంతా చిన్న పిల్లలే, చిన్నారులే ఇక్కడ బాణాసంచా కాలుస్తూ చిచ్చుబుడ్డీల్ని అదే విధంగా కాకర్స్ని కాల్చుకుంటూ తమ సంబరాలని నిర్వహించుకుంటున్న సందర్భం స్పష్టంగా కనిపిస్తుంది. కర్నూలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పండగ నిర్వహించుకుంటున్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో ఏదైతే చిన్నారులు మాట్లాడే ప్రయత్నం కూడా చేసే ప్రయత్నం చేద్దాము. చిన్నారులు కూడా అందరూ ఆ బాణాసంచా కాల్చుకుంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది చిన్నారులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎట్లా పండగ నిర్వహించుకుంటున్నారు ఏది అనేది అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమ్మా, ఎట్లా పండగ నిర్వహించుకుంటున్నారు? పండగ ఎట్లా అనిపిస్తుంది? బాణాలు కాలుస్తున్నారు కదా,
చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంకుల్.
అంటే మీకు అనిపిస్తుంది, ఎట్లా నిర్వహించుకుంటున్నారు?
మేము చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాం. అందరికీ హ్యాపీ దీపావళి. మీరు కూడా అందరూ బాగా జరుపుకోండి, ఏమి కాల్చుకోకుండా చేతులు అందరూ బాగా జరుపుకోండి. హ్యాపీ దీపావళి.
ఇది చూడొచ్చు మనం, పిల్లలంతా ఇక్కడే ఉన్నారు, చిన్నారులంతా ఉన్నారు. ఆ వారు ఏదైతే పండగని గ్రాండ్ గా నిర్వహించుకుంటున్న ఆ సందర్భం కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి మనం విజువల్లో చూడొచ్చు. ఏదైతే ఈ చిన్నారులంతా తమ పండగ పండగ ఎట్లా నిర్వహించుకుంటున్నారు
బాగుంది. అందరూ అందరు కలిసి ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఇంట్లో దీపాలు అన్ని వెలిగించి అంతా బాగా జరుపుకుంటాం.
మీరు చెప్పండి అమ్మా. అంటే మీ హాలిడేస్ వచ్చాయి, పండగ నిర్వహించుకుంటున్నారు, బాణాసంచ కాలుస్తున్నారు, మీ కుటుంబ సభ్యులు తల్లిదండ్రులతో కలిసి ఎట్లా అనిపిస్తుంది?
అండ్ చాలా హ్యాపీగా ఉంది. పక్కన ఇంటి వాళ్ళు మేము అందరం మంచిగా బాణాలు కాలుస్తున్నాము, ఇంట్లో దీపాలు, పండగ బాగుంది. హ్యాపీ దీపావళి.
బాణాలు ఎన్ని తెచ్చినారు? ఎన్ని ఎన్ని రూపాయలు తెచ్చినారు?
అంటే పదివేలు తెచ్చినాం. పదివేలు అంటే అందరం అందరం కలిసి జరుపుకుంటున్నాము దీపావళి.
ఇది మనం చూడొచ్చు. ఆ పిల్లలంతా ఏదైతే పండగలు నిర్వహించుకుంటున్నారో ఈ బాణాసంచ దీపావళి అంటేనే పిల్లలు పెద్దలకి ఆనందాన్ని నిర్వహిస్తారు. పండగ అంటేనే ఆ పెద్ద ఎత్తున బాణాసంచ కాల్చుకునేది రెండు మూడు రోజుల నుండి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో ఆ తల్లిదండ్రులతో పాటు కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ బాణాలు కాల్చుకుంటున్న ఆ సందర్భం కనిపిస్తుంది. ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా బకెట్లలోనే వాటర్లు ఏర్పాటు చేసుకొని పండగ నిర్వహించుకుంటున్నారు. మనం విజువల్లో చూడొచ్చు ఏదైతే ఈ ఈ ఏరియా అంతా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నారు.
Okay
కర్నూలు ఉమ్మడి జిల్లాలో పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చుకుంటూ సంబరాలు నిర్వహిస్తున్నారు. ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. చిన్నారుల దగ్గర ఉంటూ కుటుంబ సభ్యులు ఆ పండగ బాణాసంచా కాల్చేందుకు అన్ని సేఫ్టీలు తీసుకుంటూ ఆ పండగ నిర్వహించుకుంటున్న సందర్భం కర్నూలు ఉమ్మడి జిల్లాలో కనిపిస్తూ ఉంది.
okay
Jhansi.
right, thank you Prasad.